ఒక పని కొంచెం. రైట్.
మా అమ్మ రామమ్మ, నేను మా అమ్మకు రెండో కుమారుడిగా, నా పేరు రవీందరు, నేను కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని మా కమ్యూనిటీలో. దీన్ని మా అమ్మ రెండో సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ సందర్భంగా నేను మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు ఈరోజు వారికి మా అమ్మకు గుర్తుగా ఒక చీరే, పళ్ళు వారికి నేను గిఫ్ట్గా ఈరోజు ఇవ్వడం జరిగింది. దీని సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారు నా మాటకు గౌరవం ఇచ్చి వారు వచ్చినందుకు ఈ సందర్భంగా వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పాత్రికేయ మిత్రులకు కూడా నేను నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేరు సంఘం జిల్లా అధ్యక్షులు రవీందర్ గారు వారి యొక్క అమ్మ స్మారకార్థం అది 2 సంవత్సరాల చనిపోయి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక జ్ఞాపికగా వాళ్ళ అమ్మ యొక్క స్మృతులను నెమరు వేసుకోవడానికి ముఖ్యంగా మా యొక్క పారిశుద్ధ్య కార్మికులను వారి యొక్క సేవలను గుర్తించి వారికి ఈరోజు చీరను మరి ఫలాలను బహుకరించడం చాలా అభినందనీయం. ఎందుకంటే మా యొక్క పారిశుద్ధ కార్మికులు మనకందరికీ తెలుసు, రేయింబవళ్ళు కాలం అంటే చలికాలం కానివ్వండి, వర్షాకాలం కానివ్వండి, ఎండాకాలం కానివ్వండి, వారు వారి కుటుంబాలను ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే ఇంటి వద్ద వదిలేసి పట్టణం యొక్క ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటానికి వీధుల వెంట స్వీపింగ్ చేస్తూ, డ్రైన్స్ క్లీనింగ్ చేస్తూ, చెత్తను సేకరిస్తూ పండగ పూట కూడా పనిచేస్తారు. సో వారిని చాలా తక్కువ మంది గుర్తిస్తారు. ఎందుకంటే ఈరోజు పట్టణ ప్రజలు కానీ అందరు కానీ ఆరోగ్యంగా ఉంటారంటే 100% మా యొక్క ప్రజారోగ్య పారిశుద్ధ కార్మికులే ముఖ్య కారణం. ఎందుకంటే వారు ఎట్లయితే మనకు బార్డర్లో అంటే మన యొక్క దేశ సరిహద్దుల్లో మన యొక్క సైనికులు అదే చలిలో -20 డిగ్రీ, 20 డిగ్రీ సెంటీగ్రేడ్ చలిలో, 50 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద కూడా ఎంతో కష్టతరమైన వారి దేశ యొక్క సమగ్రతను, మన యొక్క దేశంలో ఉన్న ప్రజల యొక్క ప్రాణాలని సంరక్షించడానికి ఏ విధంగా అయితే దేశ సరిహద్దుపై గట్టిగా నిలబడి మనల్ని సంరక్షిస్తున్నారో, అదేవిధంగా దేశం లోపల పనిచేసిన కేవలం జమ్మికుంట మున్సిపల్ కార్మికులు కాకుండా దేశవ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో కార్పొరేషన్ పనిచేసిన కార్మికులందరూ కూడా దేశం లోపల ఒక సైనికులుగా దేశ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. సో వాళ్ళని సేవల్ని ప్రతి ఒక్కరు గుర్తించాలి, వారిని గౌరవించాలి కూడా అని నేను అందరు ప్రతి ఒక్కరిని వేడుకుంటాను. సో ఈ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన రవీందర్ గారికి మున్సిపల్ పక్షాన, ప్రత్యేకంగా నా పక్షాన మరియు కార్మికుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.